Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకొచ్చేసిన. అదేంటంటే సొరకాయ అప్పాలన్నమాట. చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సొరకాయ అప్పాలు అయితే మనం బియ్యం పిండితో చేసుకుంటాం. సో మేమైతే ఒక అర్ధ కిలో అట్లా బియ్యం పిండి తీసుకున్నాం. దీంట్లో అయితే స్టార్టింగ్ అయితే చూపించేసిన ఏమేమి వేసుకోవాలో సో మళ్ళీ చెప్తాను మీకోసం. సొరకాయని అయితే ఇట్లా తురుమాలన్నమాట, తురిమి వేసుకోవాలి. ఒక హాఫ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇట్లా పచ్చిమిరపకాయని కూడా ఇట్లా కొంచెం దంచుకోవాలన్నమాట. రోకలు ఉంటుంది, చిన్న రోకల్లో ఇట్లా దంచుకొని వేసుకోండి. కచ్చా పచ్చా కొంచెమే, కొంచెం జీలకర్ర వేసేసుకోండి. మనకు పచ్చిమిరపకాయ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొన్ని వేసుకోండి అనమాట. ఒక 5 to 10 వేసేసుకోండి. కారం అనేది లైట్గా వేసుకోవాలి లాస్ట్లో. జీలకర్ర వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మేము అప్పుడే ఫ్రెష్గా దంచి వేసేసుకున్నాం అనమాట, టేస్ట్ కోసం అని చెప్పేసి. కరివేపాకు కూడా చాలా బాగుంటుంది దీంట్లో ఫ్లేవర్ కరివేపాకు. అది కొంచెం కొంచెం చిన్న చిన్న కట్ చేసేసుకొని మంచిగా అది కూడా క్లీన్ చేసేసుకొని వేసేసుకున్నాం. ఇంకా ఒక చిన్న 2 స్పూన్స్ అట్లా నువ్వులు వేసేసుకోండి. శనగపప్పునైతే ఒక 2 అవర్స్ ముందు అట్లా నానబెట్టుకున్న గిన్నెలో. సో నానిన తర్వాత ఇట్లా కొంచెం వేసేసుకోండి. ఒక 3 స్పూన్స్ అట్లా శనగపప్పు వేసేసుకోండి, బాగుంటుంది అనమాట ఇది కూడా టేస్ట్ కోసం. సేమ్ మనకి ఇది ప్రాసెస్ మొత్తం సర్వపిండి ఎట్లా చేసుకుంటామో అదే ప్రాసెస్ ఉంటుంది. బట్ సర్వపిండిలో ఏంటంటే సొరకాయ అనేది వేసుకోము, ఎందుకంటే ఇది sorakaya appalu కాబట్టి దీంట్లో సొరకాయ వేసేసుకుంటాం. సర్వపిండిలో మాత్రం అదొక్కటి స్కిప్ చేసేస్తే ఆల్మోస్ట్ మొత్తం సేమ్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి అన్నమాట. సో మనకు కొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే ఒక 1 స్పూన్ అట్లా కారం వేసుకొని లైట్గా పసుపు కూడా వేసేసుకోండి. దీంట్లో ఏంటంటే మేము లాస్ట్లో ఆనియన్స్ కూడా వేసేసాము. సో అది ఇంకా తీయలేను నేను, వీడియో మర్చిపోయినా. సో ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకోండి, సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి. వేసుకొని ఇంకా పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అవన్నీ పిండిలో కలవాలి, అన్నీ ఒకే దగ్గర ఉండకుండా నీట్గా మంచిగా మిక్స్ చేసేసుకోండి. తింటే మాత్రం మస్తు ఉంటాయి sorakaya appalu. సొరకాయ ఎక్కువ వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో మన ఛానల్లో అయితే స్వీట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, ఇంకా హాట్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ముందు MEM FAMOUS అనే ఛానల్లో వీడియోస్ అన్నీ చూసేసేయండి. చూసి ఒక లైక్ అయితే చేసేసేయండి. సో పిండిని అయితే ఇట్లా మరీ మెత్తగా అయితే కలుపుకోకండి, దానివల్ల మనకి ఏంటంటే appalu చేసుకోవడానికి అయితే రాదు, విరిగిపోతూ ఉంటాయి. ఇవి ఏంటంటే చేయితోనే చేయాలి appalu. పిండిని మాత్రం మంచిగా మిక్స్ చేసేసుకోండి. మనకు పచ్చిమిర్చి ఫ్లేవర్ కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, లేదు వద్దు మాకు కారం ఫ్లేవర్ కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేసి కారం అయితే వేసేసుకోండి. ఇంకా కారం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మేము కారం ఏదో లైట్ ఒక 1 స్పూన్ అట్లా వేసుకున్నాం.
సో ఈ sorakaya appalu ఎంత బాగుంటాయి అంటే టేస్ట్ ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. సేమ్ మనకు సర్వపిండి ఎట్లయితే ఉంటుందో తినడానికి టేస్ట్, ఇది కూడా అట్లనే మస్తు ఉంటుంది. సొరకాయ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది మధ్యలో మధ్యలో, మస్తు ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. పిండి మాత్రం ఇట్లా చూసినారా, ఎక్కువ మెత్తగా అయితే కలుపుకోలే మేము, నార్మల్గా మీడియంగా కలుపుకున్నాం. సో ఇట్లా కవర్ పెట్టేసుకొని కవర్కి లైట్గా వాటర్ పెట్టి చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని ఇంకా చేయితోనే ఇట్లా అనాలన్నమాట అప్పలాగా. ఇది ఏంటంటే అప్పాల మిషన్లో ఇంకా దాన్ని ఏమంటారు దేంతో చేసినా సరిగ్గా రావు కాబట్టి చేయితోనే ఇట్లా మంచిగా ఒత్తుకోవాలి, రౌండ్గా ఒత్తుకొని ఇంకా మెల్లమెల్ల ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ appalu అయితే మనం ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్లో ఇట్లా వేయించుకోవాలి. పక్కనైతే ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మెల్లగా ఒక్కొక్కటి వేసుకోండి. అన్నీ ఒక్కటేసారి వేసి ఏంటంటే అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా అన్నీ వేసుకోకుండా మెల్లమెల్ల ఒక్కొక్కటి వేయించిన తర్వాత ఇంకోటి వేసేసుకోండి. మధ్యలో ఇట్లా చిన్న హోల్లా పెట్టేసుకోండి. ఇవి ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే సొరకాయ కదా, లోపల కొంచెం మన ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం లోపల మనకు పిండి పిండే ఉంటుంది, సో బాగుండదు. అట్లా కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మంచిగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఈ appalu ఏంటంటే మనకి ఇంకొకటి ఒక్కొక్క షేప్లో వస్తాయి అనమాట. ఇంకా మనం చేయితో ఒత్తుతాం కదా, ఇవి అట్లనే ఉంటాయి appalu. ఇట్లొచ్చినాయి ఏంది అని అనుకొని డౌట్ పడకండి మీరు ఎవ్వరు. మీరు కూడా ట్రై చేయండి, ఇట్లానే ఉంటాయి appalu. ఇఫ్ మనం అప్పాల మిషన్లో చేసుకోవాలి అనుకుంటే రావు ఇవైతే, ఎందుకంటే అన్నీ వేసినాం కదా మనం దీంట్లో కరివేపాకు, ఇంకా శనగపప్పు, నెక్స్ట్ ఇంకా ఆనియన్ ఇవన్నీ వేసినాం కాబట్టి విరిగిపోతాయి అన్నమాట అప్పాల మిషన్లో అయితే. అందుకే చేత్తోనే మనం ఇట్లా చేసుకుంటూ వేసేసుకోవాలి ఆయిల్లో. ఇంకా మనకు sorakaya appalu అయితే రెడీ అయిపోయినాయి. అన్నీ ఇదే ప్రాసెస్ అనమాట. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఇట్లా చేతితో చేసుకుంటూనే ఆయిల్లో వేసేసుకోండి. మంచి కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి. చూసేసినారా sorakaya appalu ఎంత మంచిగా అయినాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you for watching.